మన శంకర వరప్రసాద్ సినిమా భారీ విజయంతో హర్షం వ్యక్తం చేసిన జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్. మెగాస్టార్ చిరంజీవి నటించిన మన శంకర వరప్రసాద్ చిత్రం ఈ రోజు విడుదలై విజయం సాధించడంతో అభిమానులతో కలిసి సినీ నటుడు మెగాస్టార్ చిరంజీవి కటౌట్కి పాలాభిషేకం చేసి కేక్ కటింగ్ చేసిన జగ్గంపేట జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్. ఈ సందర్భంగా తుమ్మలపల్లి రమేష్ మాట్లాడుతూ సుమారు డెబ్బై సంవత్సరాల వయసు గల వ్యక్తి అంత అభిమానాన్ని చాటుతూ అభిమానుల మనసుల్లో ఆనందాన్ని నింపుతూ వారి కోసం నిత్యం కష్టపడుతూ ఇటువంటి కామెడీ సినిమాలు తీస్తున్న మెగాస్టార్ చిరంజీవికి ఇంతటి ఘనత దక్కుతుందని అభిమానులు ఆనందించడం కోసమే కష్టపడతాడని జగ్గంపేట జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ పేర్కొన్నారు.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.